Hi friends, welcome back to my channel. This is Africa pilla. ఈ రోజు అయితే చిన్న vlog అండి, ఏం లేదు. ఈరోజు నేను మా అమ్మగారిని ఇంటి నుంచి మా ఇంటికి అయితే వెళ్తున్నానండి. అందుకే vlog అయితే తీస్తున్నాను, మీకు ఒకసారి చూపించినట్టు ఉంటుందని చెప్పేసి. ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన తర్వాత మాకు తెలిసిన అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము.
హాయ్ చెప్పండి అక్క.
ఈ అక్క మాకు చాలా తెలుసండి, చాలా బాగా తెలుసు. బ్యూటీ పార్లర్ అన్నమాట. చాలా బాగా చేస్తుంది ప్రతి ఒక్క ఒక్కటి. మా చెల్లికి వచ్చి ఎలాగో వచ్చాము కదా అని చెప్పేసి ఫేషియల్ అయితే చేపించుకుంటుందంటే ఫేషియల్ చేపించుకుంటుంది. చాలా బాగా చేస్తారు. మా సిస్టరు ఇక్కడ ఏమేమి ఉన్నాయా, ఏ క్రీమ్ పూస్తే తెల్లగా వస్తారా అని చూస్తుంది. చూడండి, అసలు ఒక ఒక క్రీమ్ని పోలిసి ఇంకో ఇంకో క్రీమ్ ఉంటుంది అనమాట. ఇక్కడ అన్ని డిస్ప్లే చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ పనితో తొందరగా పని చూసేసుకొని విశాల్ మార్ట్కి వెళ్ళాలి. మార్ట్ అంటే ఇక్కడ మా ఊర్లో గ్రోసరీ ఐటమ్ చాలా రీజనబుల్ కాస్ట్లో దొరుకుతాయి. అక్కడికి వెళ్ళిపోదాం. ఎంట్రన్స్లో అయితే సాంగ్ అయితే అదిరిపోయిందండి. నా ఫేవరెట్ సాంగ్ అన్నమాట. సూపర్గా ఉంటుంది. ఈ క్లాత్ మొత్తము ఆఫర్ అండి, చాలా రీజనబుల్గా వస్తాయి. ఆఫర్లే ఆఫర్ అన్నమాట. ఇంకా లోపలికైతే దూరేసాం కదా, ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి గ్రోసరీ ఐటమ్స్కి. ఇప్పుడు ఒక బాస్కెట్ అయితే తీసేసుకున్నాను. ఏమేమి కావాలో అన్ని తీసేసుకున్నాను. మా అమ్మ అయితే ఒక లిస్ట్ ఇచ్చింది. ఆ లిస్ట్ ప్రకారం మొత్తం వేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. త్వర త్వరగా పని మొత్తం పూర్తి చేసుకొని అన్ని వస్తువులు తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంటి దగ్గర చాలా పని ఉందన్నమాట. నేను వెళ్తేనే ఇంట్లో పని జరిగిద్ది. ఇప్పుడైతే అన్నీ తీసేసుకొని ఇంటికైతే బయలుదేరేసామండి. ఇదే అన్నమాట మా ఎంఆర్ఓ ఆఫీసు.
ఇక్కడైతే రీసెంట్గా ఫ్లాగ్ హాస్టింగ్ అయితే జరిగిందనమాట. I love కావలి అని చెప్పేసి ఒక బోర్డు అయితే పెట్టారు. మీకు చూపిస్తాను, రైట్ సైడ్లో ఉంటుంది చూడండి. చూసారు కదా ఎంత బాగుందో అసలు. నైట్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ నుంచి ఇంకో షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ కొంచెం కొన్ని ప్రొడక్ట్స్ అయితే తీసేసుకోవాలి. మా చెల్లి అయితే తీసేసుకుంటా ఉంది. ఇంకా ఇక్కడ కూడా పని ఇది ఒక్క లాస్ట్ రెండు పనులు ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా పని మొత్తం పూర్తి చేసుకొని ఇంకా మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు తీసేసుకొని ఇంకా చలో చలో ఇంటికి వెళ్ళిపోవడమే. మార్కెట్కి అయితే వచ్చేసాము. మార్కెట్ చూడండి, ఇక్కడ మొత్తం తోట వాళ్ళు ఎక్కువ ఉంటారండి. తోట వాళ్ళంటే వాళ్ళ సొంతంగా వాళ్ళ సొంతంగా పంట పండించుకొని వాళ్ళే అమ్ముకుంటారండి. వేరే వాళ్ళతో అయితే వీళ్ళు బేరం పెట్టుకోరనమాట. మార్కెట్ లోపలికి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ మీకు రైట్ హ్యాండ్ సైడ్స్ కనిపిస్తున్నాయి కదా, వీళ్ళందరూ తోట వాళ్ళండి. ప్రతి ఒక్కటి కొంచెం తక్కువ ధరకే ఇచ్చేస్తారనమాట. ప్రతి ఒక్క ఐటమ్ సో కూరగాయల దగ్గర నుంచి ఆకుకూరల వరకు కొంచెం తక్కువ రేటుకే ఇచ్చేస్తారు. ఇక్కడ రెండు రకాల రేట్లు అయితే ఉంటాయండి. బయట మొత్తము ఒక రేటు, లోపలికి వెళ్తే ఇంకో రేట్ అనమాట. ఒకసారి కూడా ఫుల్ vlog అయితే తీస్తాను ఈ మార్కెట్ మొత్తము. నాకు తెలిసినంత వరకు ఈ మార్కెట్ మొత్తానికి ఈ ఆంటీ ఒక్కటే కొంచెం ఒక రకంగా ఇస్తుంది కూరగాయలు. నెక్స్ట్ టైం అయితే నేను ఫుల్ vlog అయితే తీస్తానండి. మార్కెట్ మొత్తము ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి ఫుల్ vlog అయితే తీస్తాను. ఇంకా బజార్లో పని మొత్తం పూర్తి చేసుకొని ఇంటికైతే వచ్చేసామండి. ఈ బెల్లము దేనికి రెడీ చేస్తున్నారు అనుకో అనుకోకండి, చలిమిడి అయితే రెడీ చేస్తున్నారు. చలిమిడి ముద్ద. చలిమిడి చేయడం అయితే మాకు రాదండి. యూట్యూబ్లో చూసి ట్రై చేసి మరీ చేస్తున్నాం అనమాట. చూడండి మేమే చేస్తున్నాము. చాలా బాగా కుదురుద్ది అనుకుంటున్నాము మేమైతే. ఫస్ట్ బెల్లం తురిమేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా పాకం ఒక ఉండ పాకంలాగా వస్తే సరిపోతుందండి. ఇదే బ్రహ్మ విద్యం కాదు. ఉండ పాకం వచ్చేంత వరకు పాకాన్ని చేసుకోవాలి అంతే అండి. ఫస్ట్ బెల్లం శుభ్రంగా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ బెల్లం ఒకవేళ శుభ్రం లేకపోతే ఫిల్టర్ చేసుకోవాలండి. కొంచెం కరిగించుకొని బెల్లాన్ని ఫిల్టర్ చేసుకొని తర్వాత పాకం పట్టుకోవాలి. ఇలా కొంచెం నీళ్లు తీసుకొని కొంచెం ఉండ పాకం వస్తే సరిపోతుంది. అంత ముదురు పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. మా అక్క అయితే చెక్ చేస్తుంది పాకం వచ్చిందా లేదా అని చెప్పేసి. పాకం వస్తేనే మనకి చలిమిడి ముద్ద సరిగ్గా వస్తుందన్నమాట. ఒకసారి రెండు మూడు సార్లు ట్రై చెక్ చేయాలి. పాకం వస్తేనే మనకి ఫర్దర్ ప్రాసెస్ అయితే చేయాలన్నమాట. ఇప్పుడు పాకం అయితే వచ్చేసింది. ముందుగానే రెడీ చేసుకోవాలండి. యాలుక్కాయలు కొంచెం పంచదార వేసి ఒక స్పూన్ పంచదార వేసుకొని యాలుక్కాయల పొడి లాగా రెడీ చేసి పెట్టుకోవాలి రెడీగా.
యాలుక్కాయల పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దింపేసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసి కిందకు దింపేసుకొని కొంచెం కొంచెం తడి బియ్య పిండి అయితే యాడ్ చేసుకోవాలండి. ఒకేసారి వేయకూడదు అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటా తిప్పుకోవాలి. కొంచెం కొంచెం వేయడం వల్ల ఏంటంటే పిండి బెల్లం పాకంలో బాగా మిక్స్ అయిపోతుంది అనమాట. ఒకేసారి వేస్తే ఉండలు ఉండలుగా కట్టిపోతుంది. ఇప్పుడు పిండి వేసేటప్పుడు ఎక్కువైనా పడవచ్చు, తక్కువైనా పడవచ్చు. అందుకే కలుపుతూ వేసుకోవాలి. మనకి ఎంత మేరకు కావాలో అంత మేరకు మాత్రమే మనం యాడ్ చేసుకోవాలి. ఇలా కలిపే కొద్దీ కలిపే కొద్దీ కొంచెం గట్టిగా పడుతుంది అనమాట, సాఫ్ట్గా వస్తుంది. అప్పుడులోపు కొంచెం నెయ్యి తీసుకొని దాంట్లో పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న నట్స్ని లోపల దాంట్లో వేసేసుకొని ఒకసారి బాగా తిప్పేసుకోవాలి. ఆ నెయ్యి మొత్తాన్ని కలిపే విధంగా. కొందరైతే చలిమిడిలో కొంచెం ఎండు కొబ్బరి మాత్రమే వేస్తారండి, నట్స్ అయితే వేయరు. మేమైతే నట్స్ వేస్తాము. నట్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది చలిమిడి ముద్ద. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా అన్ని నట్స్ వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇంతేనండి, చలిమిడి చేయడం అయితే అయిపోయింది. చాలా ఈజీ. ఫస్ట్ కష్టమేమో అనుకున్నాం కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఇంట్లోనే. ఇంకా రెడీ అయ్యేసి వెళ్ళిపోవాలండి, బయలుదేరాలి ఇంటి దగ్గర నుంచి. ఇంకా అన్ని లగేజ్ అయితే సర్దేసుకున్నాను. ఇంకా చెట్లు మా అత్తమ్మ కొన్ని చెట్లు అయితే తీసుకురమ్మన్నారు, అందుకే చెట్లు తీసేసుకొని లగేజ్ తీసేసుకొని ఇంకా బయలుదేరేసాము. మా మమ్మీ అయితే దిగుతా ఉంది. నేను వెయిట్ ఎత్తకూడదు కదా, అందుకే అన్నీ మా మమ్మీ తీసుకొని దిగుతా ఉంది. ఇంకా ఇంటి దగ్గర నుంచి మా చెల్లి అయితే డ్రాప్ చేస్తుందండి. లగేజ్ మొత్తం బస్ స్టాండ్ దగ్గరికి అయితే దింపేస్తుంది. ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా బస్సు కూడా ఎక్కేసి కూర్చున్నాను. ఫుల్ రష్గా ఉన్నారండి జనాలు. ఇంకా ఫైనల్గా అయితే దిగేసాను. ఇంకా ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోవాలి. చూడండి రైట్ సైడ్లో ఎన్ని వినాయకులు ఉన్నాయో అన్ని. రేపు పండగ కదండి, అందరూ ఈరోజు తీసుకెళ్తున్నారు ఇంటికి. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాను. ఇదే మా ఇల్లు అనమాట. ఇంకా మా నానమ్మ అయితే నాకు దిష్టి తీస్తున్నారు. ఇంకా దిష్టి తీసుకోవడం అయిపోయిన తర్వాత ఇంట్లోకి అయితే వచ్చేస్తున్నాను. చూడండి మా ఇల్లు ఇదనమాట. చెట్లు అన్నీ బాగా మా అత్తమ్మ అయితే బాగా పెంచుతారు చెట్లు. చెట్లు అంటే చాలా ఇష్టము మా అత్తమ్మకి.
ఇంకా లగేజ్ మొత్తం ఇంట్లో పెట్టేసి మా ఊరు నుంచి తెచ్చిన చెట్లు మొత్తం ఒకసారి చెక్ చేయాలండి, చచ్చిపోయా ఉన్నాయో అని చెప్పేసి. మా మమ్మీ అయితే చెక్ చేస్తుంది చెట్లు మొత్తము ఏవేమైనా ఇరిగిపోయాయో ఏమో అని చెప్పేసి అన్నీ చెక్ చేస్తుంది. మీరు చూసేయండి ఏమేమి చెట్లు తెచ్చి ఉన్నాము. ఈ ప్లాంట్స్ మొత్తము నైట్ అయిపోయింది కదా, ఇంకా డే టైం రేపే వేసుకోవాలి. ఇంకా చెట్టు మా అత్తమ్మ అయితే వేస్తున్నారు ఒక్కొక్క ప్లాంట్ ఒక్కొక్క ప్లాంట్ మొత్తము అన్నీ కోకో పెట్టు అవన్నీ ఎరువు మొత్తం తెచ్చి మరీ వేస్తున్నారండి. చూడండి ఎలా వేస్తున్నారు. కొన్ని చెట్లు అయితే అక్కడక్కడ ఇరిగిపోయాయండి, కొన్ని చెట్లు అయితే బాగున్నాయి. ఏవైతే బాగున్నాయో అవన్నీ వేసేసి అయిపోయాయండి. ఇంతేనండి. ఈ vlog మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.